ఈరోజు మెదక్ జిల్లా కేంద్రంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ ఉత్సవాల్లో భాగంగా భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పిలుపు మేరకు భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా అధ్యక్షులు మల్లేష్ గౌడ్ ఆధ్వర్యంలో హర్ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా మెదక్ పట్టణంలో తిరంగా యాత్రను నిర్వహించడం జరిగింది. ఈ తిరంగా యాత్రలో మూడు వందల మీటర్ల జాతీయ జెండాతో మెదక్ పట్టణంలో బీజేపీ నాయకులు విద్యార్థిని విద్యార్థులతో కలిసి తిరంగా యాత్రను నిర్వహించడం జరిగింది. అనంతరం మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో అదేవిధంగా మెదక్ జిల్లాలో ప్రతి గ్రామ గ్రామాన ప్రతి భారతీయ పౌరుడు తమ తమ ఇండ్లపై జాతీయ జెండాను ఎగరవేయాలని తెలియజేశారు.
స్వతంత్రం వచ్చిన నుంచి కూడా ఎప్పుడు కూడా ఇలాంటి జాతీయ పండుగ మనం వీధుల గుండా చేసుకోలేదు. మరి గత ఐదు సంవత్సరాల నుంచి, ఆరు సంవత్సరాల నుంచి నరేంద్ర మోడీ గారు దీన్ని భారతదేశం మొత్తం ఒక గొప్ప పండుగగా చేసుకోవాలనే ఉద్దేశంతోనే మరి ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టినాం. ఇప్పుడు భారత ప్రధానమంత్రి చెప్పేది ఏంటిదంటే made in India, make in India. మరి మీలోనే ఉన్నారు ఇంజనీర్లు ఉన్నారు మీలోనే, మరి ఐఏఎస్ రైతులు మీరే, ఐపీఎస్ రైతులు మీరే, భవిష్యత్తు దేశ భవిష్యత్తు మొత్తం మీ పైననే ఉంది. కాబట్టి మీరందరూ కూడా దేశం పైన భక్తితోనే మరి మీ ఇంటి పైన విద్యార్థులంతా మరి మీరు రేపు జెండా వందనం కంటే ముందే మీ ఇంటి పైన ఎక్కి మీ కుటుంబ సభ్యులతోని ఒక తిరంగ జెండా ఇంటి పైన పెట్టి అందరూ కూడా సెల్ఫీ దిగి దాన్ని మరి ఫోటోల ద్వారా సోషల్ మీడియాలో పెట్టగలరని కోరుకుంటూ ఈ యొక్క కనీసము మీకు మంచినీళ్ళు తాగని పరిస్థితి అయిపోయింది. చాలా ఓపికగా మీరు దేశం కోసం, ధర్మం కోసం ఇంతసేపు మేము చెప్పగానే వచ్చినందుకు మీ అందరికీ కూడా.